స్వచ్ఛమైన పూజా సామాగ్రి కొరకు W W dot swathi herbals dot కామ్ని visit చేయండి. నేరుగా నన్ను కలవలేని వారు Phone కాల్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడగలరు. Nine eight four nine four five three double four nine లేదా nine double four zero nine two double seven nine five ఈ Phone నంబర్లలో నేను అందుబాటులో ఉంటాను, సంప్రదించండి. వృశ్చిక రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి, సేల్స్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీరు చెప్పింది చెప్పినట్టుగా నమ్మి కొనుక్కునే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. మీ ప్రతిభా పాటవాలను పరిపూర్ణంగా పెద్దవాళ్ళు గుర్తించటము, అవి గుర్తించి ప్రమోషన్ ఇచ్చే దిశలో ఆలోచనలు ఉండటం, ఈ రకమైనటువంటి శుభవార్త శ్రవణాన్ని కూడా మీరు చేయగలుగుతారు. సహోద్యోగులతో, సహచర బృందంతో, కింది స్థాయి ఉద్యోగస్తులతో అనుకూలంగా మెలుగుతారు. స్నేహాలను పెంచుకునే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. రైతులకు నష్టపోయినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం తరపు నుండి ఖచ్చితమైనటువంటి హామీ పత్రాలు, ధనాన్ని అందుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాది తీర్పులు అనుకూలంగా ఉంటాయి. మధ్యవర్తుల ద్వారా సమస్యలు ఎదుర్కొనే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఉంటాయి. అమ్మవారు కరుణించింది కానీ పూజారి గారు కరుణించలేదన్నట్టుగా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడబోతోంది. అప్రమత్తంగా ఉండండి. కొంతమంది ప్రవర్తన మీకు అస్సలకే నచ్చకపోవచ్చు. వాళ్ళకి దూరంగా ఉండాలన్న ఆలోచనలు వెను వెంటనే నిర్ణయం తీసుకుంటారు. సంతాన సంబంధమైన విషయాలలో అతిగా చొరవ తీసుకుంటున్న వారిని మందలించే దిశగా మీ ఆలోచనలు ఉంటాయి. పిల్లలు కష్టపడాలి, వాళ్ళ బతికేదో వాళ్ళు చూసుకోవాలి, ఎంతకాలం మనం రక్షించగలుగుతాము, ఆర్థిక సహాయం చేయగలుగుతాము, మనం కూడా పెద్ద అవుతున్నాము, మనకు కూడా చేతవ్వాలి కదా అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. పెద్ద పిల్లల్ని కూడా మందలించే దౌర్భాగ్యం ఏర్పడిందని కాస్తంత నొచ్చుకుంటారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ స్నేహితుల ద్వారా ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఆర్థిక సహాయము ఎవరి చేతుల మీదుగా తీసుకోకూడదన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఏదో ఒక విధంగా మన ప్రయత్నం మనం చేసి మన కష్టమేదో మనం పడి మనం నిలదొక్కుకోవాలన్న స్ఫూర్తి, ధైర్యాన్ని అవలంబిస్తారు. అయిన వాళ్ళతో, కుటుంబ సభ్యులతో అక్కర్లేనటువంటి గొడవలు, సంభాషణలకి ఖచ్చితంగా దూరంగా ఉండండి. నిజానిజాలు మీకు తెలిసినప్పటికీ కొన్ని వాస్తవాలు మనం మాట్లాడటం అవతల వ్యక్తులకి నచ్చకపోవచ్చు. కాబట్టి ఈ మొత్తం ప్రక్రియకి మీరు దూరంగా ఉండగలిగితే మీకే పాపము అంటగా మీకు ఏ పాపము అంటకుండా ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి అష్టోత్తరాన్ని, శ్రీ లలితాదేవి సహస్రనామాలను పఠించండి. శివాభిషేకం జరిపించి నుదుటిన విభూతిని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. గృహ సంబంధమైనటువంటి కలహాలు, అప్రశాంతమైనటువంటి వాతావరణం ఎక్కువగా ఉన్నట్లయితే మహాపాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.